హాయ్ అమ్మా, బాగున్నారా? హాయ్ నాన్న, చెప్పండి వెజ్జా నాన్ వెజ్జా? నాన్ వెజ్లో ఏది కావాలి? చికెన్ ఫ్రై ఇవ్వనా, లివర్ ఫ్రై ఇవ్వనా, ఫిష్ ఫ్రై ఇవ్వనా, ఫిష్ కర్రీ ఇవ్వనా? ఇదమ్మా పట్టుకో పట్టుకో అమ్మా, ఇది మొత్తం కలిపి థౌజండ్ అయిందమ్మా. ఈ రెండు లివర్లు ఎక్స్ట్రా. ఆగో గీ డైలాగ్ గుర్తుందానోల్లా? అమ్మో Kumari aunty S I trade mark dialogue అది, గట్లెట్లా మర్చిపోతాం అంటున్నారులే. ఆ ఒక్క డైలాగ్ తోటి సోషల్ మీడియాలో కుమారి ఆంటీ ఎంత ఫేమస్ అయిపోయింది తెలుసు కదా వల్ల. ఇప్పుడు మళ్ళోసారి ఆ ఆంటీ వార్తలకెక్కింది, ఎందుకో మరి?
మీది మొత్తము థౌజండ్ అయింది.
ఈ ఒక్క మాటతోటి రెండు తెలుగు రాష్ట్రాలలో సోషల్ మీడియాని షేక్ చేసింది కుమారి ఆంటీ. ఫుడ్ బ్లాగర్స్ అంతా ఆంటీ స్టాల్ దగ్గరికి చీమల దండు లెక్కనే లైన్ కట్టిర్రు. కుమారి ఆంటీ తాన ఫుడ్ తిందామని వచ్చిన వాళ్ళతోటి హైటెక్ సిటీ కాడ ట్రాఫిక్ జామ్లు అయ్యే వరకు పోలీసు వాళ్ళు ఏకంగా ఆమె ఫుడ్ స్టాల్ని తీపిచ్చిర్రు. ఆడికెళ్ళి అటెంక సీఎం సార్ దాకా పోయింది ముచ్చట. అరే ఆమె జాగలామెను ఫుడ్ అమ్ముకోనీరే, ఆమె దంద మీరెందుకు ఖరాబ్ చేస్తురని సీఎం సార్ చెప్తే మళ్ళీ పోలీసు వాళ్ళు ఆంటీ జోలికి పోలేదు. ఇదంతా తెలిసిన సంగతే కదా. ఇట్లా సీఎం సార్ ఆనాడు కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ను తీపియకుండా సాయం చేసిండని యాదికి పెట్టుకొని ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్కు యాభై వేల రూపాయల చందరాశి ఇచ్చింది కుమారి ఆంటీ. అగో పనివాడ సీఎం రేవంత్ సార్ అపాయింట్మెంట్ తీసుకొని సార్ ఇంటికి పోయి యాభై వేల రూపాయల చెక్కును అప్పచెప్పింది. పెద్ద పెద్ద కంపెనీల ఓనర్లు, పెద్ద పెద్ద సినిమా సెలబ్రిటీలు వస్తే సీఎం సార్ ఏ తీర్ల మర్యాద చేసిండో అదే తీర్ల కుమారి ఆంటీకి కూడా శాలువ కప్పి సన్మానం చేసిండు. ఆ ఇంకా వ్యాపారం ఎట్లా నడుస్తుందమ్మా? పోలీసు వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా? అంత మంచే కదా అని మందలిచ్చి కుజ్ చేసిండు. ఇక మీరు చేసిన సాయం మరవలేంది సార్, అందుకే నా వంతు సాయంగా ఖమ్మం వరద బాధితులకు నా చేతనైన కాడికి సాయం అందిస్తున్నా, వీటితోటి ఒక్కరికి మంచి అయినా సాల్ సార్ అన్నట్టు చెప్తే సార్ కూడా ఆ మంచి పని చేసినావమ్మా అని తారీఫ్ చేసిండట. అయితే ఖమ్మానికి వరద వచ్చినప్పటి సంధి వరద బాధితులను ఆదుకోనీకే ముఖ్యమంత్రి సహాయ నిధికి చందాలు ఇచ్చేటందుకు సీఎం సార్ దగ్గరికి కూడా వరద వారినట్టే అందరూ పోయి చెక్కులు అప్ప చెప్పొస్తున్నారు. ఇక అట్లనే కుమారి ఆంటీ కూడా సీఎం సార్ను కలిసి చెక్కిచ్చే వరకు సోషల్ మీడియాలో మళ్ళీ ఒకటేసారి కుమారి ఆంటీకి మస్తు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిందట.